తలనీలాలు తీసుకున్నారు. దాన్నే ఒక చర్చ కింద రచ్చ కింద మార్చాల్సిన అవసరం ఉందా?
ఇప్పుడు దేన్ని ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేయాలి. నేను చాలా స్పష్టంగా చెప్పా, ఒక తల్లిదండ్రులు వాళ్ళు అయిన తర్వాత వచ్చారు, దీన్ని రాజకీయంగా చూడాల్సిన అవసరం లేదని.
అవును
కానీ ప్రతి దాన్ని కూడా ఒకవైపునేమో చాలా మహోన్నతంగా ఆమె చేశారు, చాలా ఆమె ఇవన్నీ ఆమెకు ఎంత తెలుసో నాకు తెలియదు అసలు. ఈ దేశ రాజకీయాలు, రాష్ట్రంలో ఆమె రాజకీయంగా చేశారు, తల్లిగా చేశారు అని మనం చూస్తాము.
అవును
సో వాళ్ళు అలా ఉంటే పొద్దున్నే నేను ఒక బీజేపీ నాయకుడు, అధికార ప్రతినిధే, మనకు అందరికీ తెలిసిన ఆయన మాట్లాడుతుంటే చూస్తున్నాను. మళ్ళీ మా ఉప ముఖ్యమంత్రి గారి సతీమణి అంటే పేరు చెప్పడంట మళ్ళీ, మరి ఎందుకు ఆ పేరు అందరికీ తెలుసు, బొమ్మ అవన్నీ కూడా వచ్చాయి. మహోన్నతమైన నూతన వరవడి ఆమె స్థాపించారంట. ఈమెను చూసి మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణి నేర్చుకోవాలంట. ఎందుకు సార్ ఈ భార్యల పోటీ ఎందుకు, ఈ భార్యల మధ్యలో మాటలు ఎందుకు, అసలు ఎందుకు సార్ పదే పదే భార్యలను తీసుకొని రావటం? రెండవది, ఆమెను చూసి భార్య కాకుండా ముఖ్యమంత్రి కూడా నేర్చుకోవాలట, సంతకం అన్య మతస్థులు సంతకం పెట్టాలా వద్దా అని. అసలు బీజేపీకి ఇంత అత్యుత్సాహం కానీ ఈ సమస్యని ఇంకా సాగదీయటం అసలు అవసరమా? దీని మీద ఈ రోజంతా నిన్న టీటీడీ బోర్డు, ఆ ఈవో మాట్లాడేది ఇదంతా అనమాట. అంటే నిన్న చెప్పే కదా, గోవులైనా, చెప్పుల విషయమైనా, లడ్డు విషయమైనా, క్యూలైనా, తిట్లైనా అన్నీ అలాగే కొనసాగిస్తున్నారు సార్.
అవును
అంటే హైజాక్ చేయదలుచుకున్నారా? తిరుపతి వెంకన్నను అడ్డం పెట్టుకొని బోలెడు రాజకీయం నడుస్తున్నట్టుగా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు కూడా ఈ విషయాలు మాట్లాడుతుంటే కనీసం ఇప్పుడు అల్లు అర్జున్ కూడా వెళ్ళాడు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంటికి ఉదాహరణకు.
అవును
అంటే ఆ పరిణామాలు వీటి తర్వాత పలకరించాడు. అందరూ ఆ దృష్టి మానేసి ఇక్కడ దేవుడు కాదు, పిల్లాడు కాదు, రాజకీయం. ఈ రాజకీయంలో మొన్ననే కదా భారతీయ మీద కామెంట్స్, ముఖ్యమంత్రి కూడా చర్య తీసుకోవటము, అరెస్ట్ చేయటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి. ఈ సందర్భంలో అసలు ఎందుకు అయిపోయిందని పదే పదే తీసుకురావడం అంటే ఏదో ఒక విధంగా ఒక కృత్రిమమైన రాజకీయం నడపటం. ఆయన ఎప్పుడు పాటించి హిందూ సాంప్రదాయాలు పాటించలేదు, సంతకం పెట్టాలి. నాకు ఒకటే సందేహం వర్మ, మీరు కూడా చెప్పండి.
సార్,
ఎవరైనా ఒకరు నాకు ఈ దేవుడి మీద నమ్మకం లేదని చెప్పదలుచుకుంటే వేరే విషయం, కానీ ఆ మాట వాళ్ళు ఏం చెప్పనప్పుడు ఎలా అయినా చెప్పు చెప్పు అని వెంటపడటం అనేది ఒక మతానికి అవసరమా?
అవును
ఇప్పుడు నేను బుద్ధుని కాకపోవచ్చు, బుద్ధుడు అంటే నాకు గౌరవం అని నేను అన్నాను అనుకో, నువ్వు నేను బుద్ధుడు అంటే నాకు నమ్మకపోవచ్చు అనే వాక్యం ఇక్కడ రాయని ఏ మతమైనా ఒకవైపు ఏమో మత మార్పిడులను వ్యతిరేకించాలి, అడ్డుకోవాలనుకుంటూ, ఇంకోవైపున వేరే మతం వాడు వచ్చి ఇక్కడ నేను మీ దేవుణ్ణి ఒకవేళ మీరు అనుకుంటే ఆయన అనుకున్నాడా లేదా, వీళ్ళ మతం ఏంటి వాళ్ళ మతం ఏంటి, నేను మతము కంటే మానవత్వమే ఎక్కువగా చూస్తాను.
అవును
దాని పోనీ మహా అయితే ప్రోటోకాల్ ఉంటుంది, ఒకవేళ ప్రోటోకాల్ ఎవడైనా ఉల్లంఘిస్తే కోర్టులు చట్టాలు కూడా ఉంటాయి.
అవును
ఎందుకు దీన్ని అంటే ఎక్కడి నుంచి ఈ చర్చను మళ్ళీ ఎక్కడికి తీసిపోతున్నారు? ఇంకోటి, నిజంగా బీజేపీ వాళ్ళు అసలు ఈ అంశాలన్నీ మేము లేవనెత్తినప్పుడు మీరు ఎవరు మాట్లాడలేదు అంటున్నాడు ఆయన. అంటే ఒక విధంగా మీరు అందరూ మమ్మల్ని ఫాలో అవుతున్నారని ఆయన వీళ్ళందరికీ చెప్తున్నాడు. ఆ బీజేపీ నాయకుడు మీరు అందరూ కూడా మా మార్గంలోకి వచ్చారు, మమ్మల్ని అనుసరిస్తున్నారని. మరి అయితే ఇప్పుడు దేశమంతా గోవులు అంటున్న వాళ్ళు అక్కడ గోవులు చనిపోయాయని చెప్తున్నారు. చెప్తుంటే దాని మీద విచారణ జరిపి వాటిని రక్షించాలని చెప్తే సరిపోతుంది కదా. దాని మీద కూడా మళ్ళీ రాజకీయ యుద్ధం ఎందుకు జరుగుతుంది? ఈరోజు ఉదయమే వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డి మీద భానుప్రకాష్ రెడ్డి, నిన్న మాట్లాడాం కదా, వెంకన్న తిరుపతికి శాశ్వత రాజకీయ
Permanent employee,
permanent leader అనండి, employee అంటే మళ్ళీ సమస్య వస్తుంది.
leader, employee కూడా
పర్మనెంట్ లీడర్, పర్మనెంట్ భక్త, ఆస్థాన నిలయ విద్వాంసుల వాద్యగోష్ఠి అని ఆకాశవాణిలో వచ్చేది ఇది వరకు.
అంటే మెంబర్ కదండి, బోర్డు మెంబర్ కదా, ఆయన సేవలోనే తరిస్తారా? అవును
సో నిలయ విద్వాంసులైన భానుప్రకాష్ పొద్దునే వెళ్ళి ఆయన ఫిర్యాదు చేశాడు. కరుణాకర్ రెడ్డి మరి ఆయన కూడా ఒక 3 ఏళ్ళు ఉన్నాడు కదా, ఊరూరికి తీసిపోయాడు, ఏదేదో చేశాడు. ఆయన నేను పూర్తిగా నేను చెప్పిన దానికి కట్టుబడి ఉన్నాను, మీరు ఏం చేసినా నాకు పర్వాలేదు అని ఆయన చెప్తున్నాడు. మళ్ళీ అరెస్ట్ చేస్తారా, అప్పుడేం రాజకీయమైన వ్యవహారం జరుగుతుంది మనకు తెలియదు. కానీ ఈ లోపల ఇంతకుముందు ఇద్దరు చైర్మన్లను హిందూయేతరులను నియమిస్తే మేమే ఫైట్ చేసామని బీజేపీ నాయకుడు చెప్తున్నాడు. ఎవరు వచ్చారు హిందూయేతరులు? జగన్మోహన్ రెడ్డిని అంటే వేరే విషయం, కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడే కదా, ప్రభుత్వమే కదా ఉంది జగన్మోహన్ రెడ్డి కంటే ముందు.
అవును
అప్పుడంతా మరి దేని మీద మాట్లాడారు? ఎవరు ఆ హిందూయేతరుడు ఏం మాట్లాడుతున్నారంటే అసలు మీరు ఇదంతా హైజాక్ అయిపోతుంది, మాది హిందుత్వ ఎజెండా, సనాతన ఎజెండా మాకే ఉండాలి, ఇది కాస్త ఇతర పార్టీలు తీసిపోతున్నాయి అని ఏమన్నా వాళ్ళు కంగారు పడుతున్నారో తెలియదు. కానీ ఎక్కడో మొదలై ఎక్కడికో పోయినట్టుగా పిల్లాడు తలనీలాలు అన్నదానం అక్కడితో ఆపకుండా ఇంకో విషయం కూడా ఉంది. ఇప్పుడు ఇదే మిత్రుడు అధికార ప్రతినిధి చెప్పుల మీద మాట్లాడి ఉండాలి కదా, బూతుల మీద మాట్లాడి ఉండాలి కదా.
అవును
స్వామి సన్నిధిలో బూతులతో చెలరేగిన సభ్యుని సర్దుబాటు చేయాల్సినంత కర్మేం పట్టింది? బహిరంగంగా స్వామికి, భక్తులకు, సమాజానికి ఒక క్షమాపణ చెప్పొచ్చు కదా. కాబట్టి ఆల్ is not well. ఎవరికి ఇంకా వేరే చెప్పడం ఎందుకు, ఆయనే చూసుకుంటాడని వెంకన్నకు వదిలేయటం తప్ప ఇప్పటికైనా ఇది ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం మాత్రం ఉంది. ఇంకోటి కూడా ఉంది.
సార్.
ఈ గోశాల చూసే హరనాథ రెడ్డి హయాంలో గతంలోనే చనిపోయాయి.
ఆయన ఈ తొక్కిసలాట సందర్భంలో ఆయన ఉన్నాడు అక్కడ అని ఆయన పేరు కూడా ఏదో వచ్చింది ఆ సమయంలో. సరే, ఇక్కడ ఒక తప్పును ఒక తప్పు వాదనను సమర్థించడానికి ఇంకో తప్పు. నిజంగా వాళ్ళ హయాంలోనే కనుక అన్ని గోవులు చనిపోయి ఉంటే లడ్డు మీద ఇంత చర్చ చేసిన వాళ్ళు గోవుల మీద ఎందుకు చేయలేదు? అంతే కదా. ఇవన్నీ లాజికల్ క్వశ్చన్స్.
అవును
అంటే మీరు ఎప్పుడైతే భక్తి, ప్రజలు, సేవ ఈ కోణం వదిలేసి రాజకీయమైన రణరంగంగా మారుస్తారో అప్పుడు ఈ సమస్యలన్నీ కూడా ఉత్పన్నమవుతాయి. ఇప్పటికైనా కానీ లడ్డూదే ఇంకా తేలలేదు.
అవును
పొద్దున్నే నేను చూస్తున్నా, ఇదివరకు ఈవో, ఆయన ఈవోగా కూడా పనిచేశారు, మాజీ చీఫ్ సెక్రటరీ. పొద్దునంటే నిన్న బయలునట్టున్నారు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. ఇప్పుడు లడ్డు చాలా రుచిగా ఉంది, అన్నీ బాగా తీసుకున్నారని. ఓకే, ఆయన ఇదివరకు చేశారు కాబట్టి లడ్డు అవి బాగా తిని ఉంటారు, భక్తుడు కూడా కాబట్టి ఇప్పుడు తిని చెప్పారని. రుచిగా ఉంటే సంతోషిస్తారే కానీ నేను అనుకుంటాను తిరుపతికి వెళ్ళే భక్తులు ఎవరు, లడ్డు రుచి అనేది అదనం, భక్తి ప్రధానం, భక్తి ప్రధానం.
అవును, కరెక్ట్. భక్తి అంతే, అదో ప్రసాదం.
దాన్ని కాస్త అదేదో జీపులారెడ్డి స్వీట్స్ లేకపోతే ఇంకొక స్వీట్స్ లాగా దాన్ని పదే పదే లడ్డు రుచి దీని గురించి మాట. నేను ఎవరిని తక్కువ చేయట్లేదు వర్మ, చాలా ఇప్పటివరకు ఒక్క పొరపాటు పదం కూడా వాడలేదు నేను. I'm conscious of what I'm talking. దాన్ని ప్రసాదం అండి, అది ప్రసాదం సామూహికంగా పంచటం కోసం దాన్ని చేస్తున్నారు. పోర్టులో దాని పరిశుభ్రత ఎలా ఉంది, భక్తుల ఈ విషయాలు ఎక్కువ ఆలోచిస్తారు. కానీ ఇలా అయిపోయింది ఇప్పుడు చర్చ చివరకు. సుప్రీంకోర్టు కూడా అప్పుడు అక్షింతలేసింది, పూర్తి కాకుండా ఎందుకు బయట పెడతారని. ఎందుకనంటే మీలాంటి భక్తులు వెళ్ళే వాళ్ళందరూ ప్రతిదానికి నొచ్చుకుంటారు, అవునని లేరు కాదని లేరు.
అవును
కాబట్టి ఇంక ఈ సమస్యలో కీలకమైంది నేను ఇందాక చెప్పింది. మళ్ళీ భార్యలు వాళ్ళని పోటీ భార్యలు అంటే నేను ఇద్దరు, పవన్ కళ్యాణ్ గారి సతీమణి, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి అన్న అర్థంలో అంటున్నాను నేను.
అవును, పవన్ కళ్యాణ్, భారతి గారు.
సో ఈ విధమైనది ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు, ఇది ముగించాలి. మనం మళ్ళీ మానవులు దేవుళ్ళు వాళ్ళని వాళ్ళకి వదిలేయాలి.
సరే, గరికపాటి గారి ప్రవచనాన్ని ఒకటి తీసుకొచ్చి దీన్ని.
రాజకీయాలు గరికపాటి గారిది కూడా అంతే.
అవును.
గరికపాటి గారిది కూడా ఎప్పుడైతే చెప్పి సార్, గరికపాటి గారైనా ఇంకొక చాగంటి వారైనా అనేక విషయాలు వాళ్ళు చెప్పేవి ఇప్పటి పరిస్థితులకు సరిపడవు. ఇంకా దాని గురించి పెద్ద ఏమీ, ఉదాహరణకు స్త్రీల వస్త్రధారణ మీద గరికపాటి మాట్లాడిన దాన్ని నేను చాలా తీవ్రంగా ఆక్షేపించాను. లేకపోతే అక్కడ చిరంజీవి ఫోటో దగ్గర జరిగిన దాన్ని నేను చాలా తీవ్రంగా మాట్లాడాను. అవి చాలా సాధారణమైన వీళ్ళు ప్రవక్తలు అంటే.